ఇటీవల కొన్ని రోజుల క్రితం నెల్లూరు జిల్లా ఉదయగిరి సమీపంలో జరిగిన విషాదకర రోడ్డు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన తల్లి కుమారులు సయ్యద్ సాహేరా, సయ్యద్ మజహర్లు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన బాధిత కుటుంబ సభ్యుల్ని ఎమ్మెల్యే స్వయంగా వారి స్వగ్రామానికి వెళ్లి పరామర్శించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పడంతో పాటు ఈ అపార నష్టాన్ని తట్టుకునేలా మనోధైర్యం కల్పించారు. మృతుల కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇలాంటి విషాదకర ఘటనలో తమ కుటుంబం ఎదుర్కొంటున్న బాధను తాను పూర్తిగా అర్థం చేసుకుంటున్నానని తెలిపారు. ప్రమాద బాధిత కుటుంబానికి ఎల్లవెల్లలా అండగా ఉంటామని, అవసరమైన సహాయం అందించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని హామీ ఇచ్చారు.
చెప్పండి సార్, నేను చచ్చిపోతానంటే నేను నిన్న ఏడ్చినాను సార్, నన్ను ఏం చేయాలా? ఈ మేము ఇంటికి ఏడుస్తుంటది, నేను చచ్చిపోతాను అంటాడు, ఏం చేయాలి సార్? నేను మీకు ధైర్యం ఏమంటే సార్, చాలా వీడిని ఎవరు చూసుకుంటారు సార్ చచ్చిపోతే? వీడు కూడా కొడుకే కదా. వీడు ధైర్యంగా ఉంటే చాలు సార్. నన్ను కూడా చంపేసేయండి, లోపల వేసేసేయండి అని వాడు ఒకటే ఏడుపు ఒకటే చేయడం. ఎంతవరకు వాడిని కంట్రోల్ చేయాలో కంట్రోల్ చేయలేకపోతున్నాను నేను.
మేము నలుగురు వెళ్ళిపోతాం.
నేను కూడా ఎన్నో చూసుంటాను, యాక్సిడెంట్లు ఎన్నో చూస్తుంటాను, నా చేతులు ఎత్తుకుని ఉంటాను, ఎన్నో చేస్తుంటాను. ఇంత ఘోరంగా ఏడలేదు సార్.
ఘోరంగా మరి ఇద్దరు ఒకే
ఇప్పుడు మా ఊరు చరిత్రలో లేదు.
యాక్సిడెంట్ అయితే హారిబుల్ సార్,
చాలా హారిబుల్ చేశారు. చూశాను, ఫోటోలు చూశాను.
భలే బాధపడింది సార్, సార్ కూడా చాలా బాధపడిండ్రు.
ఆ రోజు ఈవినింగ్ రావాల్సింది నేను, ఆ టైంకి మీరు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు కార్యక్రమం.
అవును సార్, మీరు ఫోన్ చేయి, ఉన్నప్పుడే ఫోన్ చేశాను,
బయలుదేరాను నేను రావడానికి. అప్పటికే స్టార్ట్ అయింది కార్యక్రమం, స్టార్ట్ అయిందని ఇంకా రాలేదు మళ్ళీ.
చెప్పారు సార్,
ఇప్పుడు రాలేదు సార్ మీరు, నేనే కదా సార్ మీరు ఫోన్ చేశారు, ఇక్కడ ఉన్నప్పుడే చేసినాను.
మామూలుగా అయితే మన హిందూ ఇదైతే కొంచెంసేపు ఆపుతారు, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది, ఆపలేదు కదా అని చెప్పి నేను కూడా ప్రెషర్ చేయలేదు.
కొంచెం హెల్ప్ చేయండి సార్ కుటుంబానికి.
భయం లేకుండా అంత తొక్కేసిండు సార్ వాడు. పడగొట్టి ఉంటే కాలువ చేతులు ఇరుగు పట్టి ఇసురు చేసి తొక్కిసుకొని నన్ను ఏం చేస్తారు అని
శిక్ష ఖచ్చితంగా సోదరా, శిక్ష ఖచ్చితంగా రాజ్యాంగం ప్రకారమే పోవాలి కదా. ఏమున్నాయి లాస్ ఏమున్నాయి దాని ప్రకారం పోతారు. శిక్ష అంటే నేనేం రాజును కాదు కదా, నేనే రాజు పరిపాలన కాదు కదా కూర్చోబెట్టి ఎట్టబడతాడు చేయడానికి, దానికి పద్ధతి ఉంటుంది.
ఆమె చనిపోయిన వాళ్ళ అక్క సార్, అక్క సార్ ఇట్లా భార్య
జాఫర్ సార్ లేకపోతే
ఈ రోజే సార్ లేకపోతే అసలు
వాడు ఏమయ్యేది అర్థం కాదు సార్ వాడికి. ఎన్ని ఇలా చెప్పకూడదు.
అది ఇంకొక భార్య
పోతే పోయిండు.
వాడికి ఉరి శిక్ష అయింది సార్.
ఆ రోజు ఆ సార్ మాట విని
డ్యూటీ విజయవాడ దగ్గర ఉన్నాను సార్ నేను. డ్యూటీ విజయవాడ
కేసు పరంగా అయితే మనం చేయాల్సింది గట్టిగానే చేస్తున్నాం. వీళ్ళకి కూడా ఏదైనా హెల్ప్ చేయాలనే దీంట్లోనే జాఫర్ సార్ని పెట్టుకొని
ఒకటి మాక్సిమం ఇన్సూరెన్స్ తో చూడండి, మాక్సిమం ఎంత హెల్ప్ వస్తుందో చూడండి. తర్వాత ఏళ్ళ నుంచి సెటిల్మెంట్ ఎంత వస్తుందో చూడండి, రెండు. మూడోది నేను సార్ దృష్టికి తీసుకెళ్తాను, స్పెషల్ ఫైల్ పెడతాను దీనికి. స్పెషల్ ఫైల్ పెట్టి వైఫ్ కి పిల్లోడికి ఏం సాయం చేయగలరో సార్ని కూడా అడుగుతాను. రిలీఫ్ ఫండ్ నుంచి.
వాళ్ళు ఆర్టీసీ ఆమె ఓట్లేదు,
అది ఓట్లేదు,
కూతురికి కొడుకు ఓట్లేదు, ఆమెకు నువ్వు సభ్యత్వం చేపించలేదు కదా.
ఆమెకుంది. మనం చేపించలేదు. మనం రాజకీయాలు మనం
రాజకీయాలు కాదు బా, నువ్వు లేవు ఆ రోజు.
లేదు ఊర్లో మన డ్యూటీ
వ్యాపార ఇబ్బందులు.
ఇక్కడ లేదులే సార్.
మనం డ్యూటీకి వెళ్ళిపోతాం సార్, మనం వాళ్ళు వచ్చినప్పుడు మనం లేము.
వాళ్ళు ధనం వాళ్ళ ఇంటికాడ ఉంటారు సార్. వాళ్ళు ఆడ ఉంటారు. వీళ్ళు మొత్తం ఈమెది ఉంది, వాడిది ఉంది, అందరిది ఉంది. వీళ్ళు ఈ మీద కూడా ఉంది, అందరిది ఉంది. వీళ్ళు ఉదయగిరి వెళ్ళిపోయారు.
చెప్పలేదు.
వీడికి పిచ్చి అలవాటు ఒకటి ఉంది సార్.
వాళ్ళ అమ్మాయి అందరూ
వాడు ఆడ ఉదయగిరిలో ఉంటాడు. ఈ అబ్బాయి ఎంత సాగేది తల్లిలాగా ఈమె సాగుతుంది. ఆ కోడలు కాదు, ఆమె కూతురు. ఈడికి ఏమన్నా అయినా కూడా ఈమె పట్టించుకోదు, కానీ ఆ కోడలికి ఏమన్నా అయితే ఈమె పట్టించుకోదు. చిన్న మాట అన్నా కూడా పైన వచ్చి పడిపోతుంది.
సభ్యత్వాలు అందరూ ఉండే సార్.
ఉండి ఏం లాభం లేదు. మా పిల్లోడి కంటే మేము ఎక్కవే లేదు సార్.
ఈ అబ్బాయి ఈమె కూడా ఉంది. అందరూ ఉంది. వాళ్ళ ఆ రోజు వాళ్ళు లేరు సార్.
కాలేజీలో డిఎస్పీ వచ్చి పరిస్థితిని చెప్పి వాళ్ళకి అర్థం అయ్యేలా చెప్పి ఏమేమి వస్తుంది, వాళ్ళ నెక్స్ట్ ఏంటి, పోయిన ప్రాణాలు ఎవరికి అంత శక్తి ఎవరికి లేదు. సో అది జరిగిన తర్వాత ఏం చేయాలనేది అది వాళ్ళకి చెప్పి ఆ భరోసా ఇవ్వడంలో మనం కొంత గ్యాప్ వస్తా ఉంది.
బండి తగిలితే పడిపోయి అట్ట పడిపోకుండా తొక్కేసిందే అంత కండ్లు కాని రాకుండా వాడికి చొప్పుతో కొట్టాలి సార్. మా పిల్లవాడికి ఎట్టా నలిపిందో వాడికి అట్ట నలపాల, అప్పుడు మా గుండె నిలబడుతుంది.
1.5 150 మీటర్లు
సార్ లాగిండు, నువ్వు కొట్టి నువ్వు పడిపోయిండు, కాళ్ళు చేతులు తిరిగితే మేము ఊరూరు అడుక్కొని బాగా చేసుకుందాం.
మళ్ళీ ఏమవుతుందంటే అమ్మా, ఈ రోజుల్లో తల్లిదండ్రుల బాధ్యత కూడా లేకుండా పోయింది.
మేము ఏం చేయాలా ఇప్పుడు?
పిల్లల్ని ఏ స్టేజ్కి పెంచాలా, ఏ స్టేజ్లో కార్లు కొనియాలా, లేకపోతే ఏ స్టేజ్లో వాళ్ళకి చెప్పాలా, ఏం లేదు. అది పోయింది. మన జనరేషన్, మన చిన్నప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని ఎలా పెంచారో ఇప్పుడున్న పరిస్థితులు అలా లేవు. ఆ బాధ్యత వాళ్ళు వినటం లేదు, వీళ్ళు చేయటం లేదు. ఆ రకంగా తయారయ్యారు. ఆ తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంది దీంట్లో. ఇటువంటి వాళ్ళు మీ అబ్బాయే కాదమ్మా, ఇప్పుడు ఇంతకుముందు ఆడ ఇద్దరు ప్రాణాలు పోల షాపు దుత్తలూరు దగ్గర షాపులో కొట్టేశారు కదా, షాపులో ఆయన అమ్ముకునే ఆయన ఇద్దరు మనుషుల్నే కారు ఎక్కించేశారు. ఇద్దరు ఎక్కి మనుషులు కారు ఎక్కించేశారు. ఏ పాపం తెలియదు పాపం.
నందిపాడు కూడా కదా, నందిపాడులో
నందిపాడులో కూడా జరిగింది. ఇక్కడ ఉదయగిరి ఈ ఏరియాలో కూడా
బ్రహ్మేశ్వరం కూలింగ్ షాప్.
దగ్గర దగ్గర కూలింగ్ షాప్ ఇద్దరు చనిపోయారు.
కాలనీ అవతల
ఇద్దరు తొక్కించేశారు.
ఆకృతి విల్లాస్. ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.